హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి బుధవారం రోజు vlog అండి. ఆ రోజు మా ఆయనకు ఆఫీస్ ఉంది. ఇంకా యథావిధిగా నేను పొద్దున్నే లేచి నా వంట నేను స్టార్ట్ చేసేసుకున్నాను. ఈరోజు వంట వచ్చేసి మీల్ మేకర్ ఇంకా ఆలు కర్రీ చేస్తున్నానండి. మామూలుగా అయితే మనం వెయిట్ లాస్ చేసేటప్పుడు, అదే డైటింగ్ చేసేటప్పుడు చాలా వరకు ఈ ఆలుగడ్డను అయితే పక్కన పెట్టేస్తాము. కానీ ఒక్కొక్కసారి చేసుకోవాల్సి వస్తుంది కదా, ఆ టైంలో ఏం చేయాలంటే ఈ మీల్ మేకర్లో చాలా వరకు ప్రోటీన్ ఉంటుంది కదా అండి. ఈ మీల్ మేకర్ ఇంకా ఆలుగడ్డ వేస్ట్ చేసుకున్నామంటే మనకు మంచిగా ప్రోటీన్ వస్తుంది, మన డైటింగ్ అనేది కొంచెం ఈక్వల్గా అవుతుందన్నమాట. దానికోసం అయితే స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని ఒక స్పూన్ దాకా అందులో ఒక చెక్క, రెండు లవంగాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ముందే వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని వేస్తున్నానండి. నేనైతే మిక్సీ జార్లో ముందు రోజు రాత్రి అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి అంతా మిక్సీ వేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. కొంచెం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం ఉప్పుని, కాస్త పసుపు, తగినంత కారం, తగినంత ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. టమాటా అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాక ఒకసారి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందాక నేను చూపించాను కదండి స్టార్టింగ్లో మీల్ మేకర్ని వేడి నీళ్ళల్లో రెండు నిమిషాల పాటు పెట్టేసి ఆ నీళ్ళంతా పోయేటట్లు బాగా గట్టిగా పిండేసి ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. మీల్ మేకర్ వేసుకున్నాక ఒక నిమిషం పాటు అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మీల్ మేకర్ని అయితే డైరెక్ట్గా వేసేయకూడదండి. ముందుగా దాన్ని వేడి నీళ్ళల్లో రెండు నిమిషాల పాటు పెట్టి దాని నీళ్ళంతా పోయేటట్లు బాగా పిండేసిన తర్వాతనే ఇందులో వేసేయాలన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి దాన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇక్కడైతే నేను కర్రీకి పెట్టేశాను కదా స్టవ్ పైన, ఇంకా జ్యూస్ వేద్దామని చెప్పి ఈరోజు జ్యూస్కి వచ్చేసి జామకాయ వేస్తున్నానండి. ఈ డ్రై ఫ్రూట్ జ్యూస్ని రోజు చూపించాలని చూపించడం లేదండి, మీకు బోర్ కొడుతుంది కదా రోజు చూపించినా కూడా. ఏమంటే నేను రోజు ఏ ఫ్రూట్ వేస్తాను అంటే ఒకరోజు జామకాయ వేస్తాను, ఒకరోజు యాపిల్, ఒకరోజు ఇంకా అది ఆరెంజ్ అట్లా వేస్తూ ఉంటాను కదా, మీకు కొంచెం ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను అంతే. ఈరోజు అయితే జామకాయ వేసానని చూపించాను. ఇంకా మా ఆయనకైతే జ్యూస్ రెడీ అయిపోయింది కదా, నా కోసం కూడా వేసి పెట్టుకున్నానండి. మా ఆయనకైతే ఇలా బాటిల్లో వేసి పెడుతున్నాను. ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయాడండి ఆఫీస్కి. ఇంకా మా ఆయన కోసం అయితే కాఫీ కలిపి ఇచ్చేసాను. ఇంకా తర్వాత మా ఆయన క్యారియర్ పెడదామని నేను ఇందాక చేశాను కదా అండి ఆలు మీల్ మేకర్ కర్రీ, అదైతే అన్నంలోకి బాగుంటుంది అనమాట. కలర్ రైస్ అట్లా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఆఫీస్ కోసం అని ఇంకా ఆఫీస్కి తీసుకెళ్ళాలి కదా, అందుకోసం చపాతీ అయినా బాగుంటుందని చెప్పి చపాతీ చేశాను, అదైతే పెడుతున్నాను.
ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఒక బాక్స్లో పెట్టినాను చపాతీ. అది మధ్యాహ్నానికి చాలా చల్లగా అయిపోతాయి కదా, గట్టిగా అయిపోతాయి అని భయపడి మళ్ళీ ఇంకో బాక్స్లో పెడుతున్నాను. ఇది కొంచెం మైక్రోవేవ్లో పెట్టినా కూడా కొంచెం వేడి చేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకే ఈ బాక్స్ మైక్రోవేవ్లో పెట్టినా కూడా ఏం కాదులే అని ఈ బాక్స్లో పెడుతున్నాను. ఇందులో వచ్చేసి కీరకాయ పెడుతున్నానండి. మా ఆయనకైతే ఆఫీస్లో మైక్రోవేవ్ అవన్నీ ఉంటాయన్నమాట. కొంచెం చల్లకపోయినా వేడి చేసుకుంటాడు కదా అన్న ఉద్దేశంతో అలా పెడుతున్నాను. ఇంకా ఇందాక చేశాను కదా మీల్ మేకర్ ఆలూ కర్రీ, అదైతే ఇప్పుడే స్టవ్ పై నుంచి దించాం కాబట్టి కొంచెం నీళ్ళగానే ఉంటుందండి. మధ్యాహ్నానికి అయితే బాగా సెట్ అయిపోతుంది, అంటే కొంచెం గుజ్జులాగా తయారవుతుందండి. ఇదైతే బాక్స్లో పెడుతున్నాను. మా ఆయన లంచ్ అయితే రెడీ అయిపోయిందని మొత్తం పెట్టేశాను. చపాతీ, ఇంకా ఆలు మీల్ మేకర్ కర్రీ, కీరకాయ, ఇంకా జ్యూస్ అవన్నీ బాటిల్ వేసి పెట్టేశాను. తర్వాత మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత మా లక్కీని రెడీ చేసేసాను. మా లక్కీని రెడీ చేశాను, కానీ మా లక్కీకి హోంవర్క్ ఇచ్చినారండి ముందు రోజు, నేను చూసుకోలేదు, అది మర్చిపోయాడు అనమాట. నేను ఇప్పుడు చూసి ఇంకా రాపిస్తున్నాను. ఒక పక్క టైం అవుతుంది, అప్పటికే టైము ఎయిట్ థర్టీ అయిందండి. ఇంకా హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉండింది. సరే హోంవర్క్ రాస్తూ ఉండు నేను తినిపిస్తానని చెప్పి ఇంకా రాపిస్తూ ఉన్నాను. వాడితో హోంవర్క్ రాపియడం కాదండి, నాకే హోంవర్క్ ఇచ్చినట్లుంటుంది, నేను రాసినట్లుంటుంది హోంవర్క్. వాడితో రాపియడం అంత కష్టం అండి. వాడికి ఇంకా ఏబిసిడీలు అవన్నీ స్టార్ట్ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఇంకా స్లాంటింగ్ లైన్స్, అదేమంటారు స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అవే ఇస్తున్నారు. కొంచెం అవి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఏదో ఎంలాగా ఇచ్చారు, స్లాంటింగ్ లైన్స్ ఒక ఎంలాగా ఇచ్చేసారు. అవి రాయమని చెప్తున్నారు. అది కొత్త కదా, అది నేను రాపిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే మా లక్కీ కోసం పెసరట్టు వేసానండి, పెసరట్టు తినిపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే మా ఆయన క్యారియర్ కూడా పెసరట్టు పంపిద్దాంలే అనుకున్నానా, కానీ ఆ పెసరట్టు మామూలు దోశలాగా కాదు కదా, అది గట్టిగా అయిపోతే కొంచెం కష్టమే కదండి తినడం అని చెప్పి పెసరట్టు వేయకుండా చపాతీ పంపించాను. ఇంకా మా లక్కీకి అయితే పెసరట్టు వేసి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో కవ్వ అనిందండి, పాలకోవా అనింది, అది కావాలంట, పొద్దున్నే కావాలంటాడు. ఇంకా సరే పెసరట్టుతో పాటు తింటా అంట అంటే సరే అది కూడా తినిపిస్తున్నాను, ఒక పక్క కవ్వ తినిపిస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా లక్కీ రాయడంలో స్లాంటింగ్ లైన్స్ క్రాస్ ఎక్కడో వెళ్ళిపోతున్నాయి అన్నమాట, ఎక్కడికెక్కడికో రాస్తున్నాడు. ఇంకా ఇలా కాదులే అని చెప్పి నేను బుక్ తీసుకొని అందులో కొంచెం డాట్స్ లాగా పెట్టించాను. ఆ డాట్స్ ప్రకారమే నువ్వు గీ అని చెప్తే ఇంకా అలా చేస్తున్నాడు అనమాట. ఇంకో పక్క ఏమో నేను చియా సీడ్స్ కలుపుకొని ఉన్నాను, నీళ్ళు అయితే తాగుతున్నాను అనమాట. ఇంకో పక్క ఏమో మా లక్కీకి తినిపిస్తూ ఉన్నాను. నాదైతే మల్టీ టాస్క్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మా లక్కీ క్యారియర్ కోసం ఈరోజు అన్ని స్నాక్స్ పెట్టాను. ఒకటి వచ్చేసి దానిమ్మ పండు, ఒక అరటి పండు, రెండు వేఫర్స్, రెండు బిస్కెట్స్ పెట్టాను, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ పెట్టాను. ఈరోజు అన్ని మా లక్కీకి స్నాక్సే అనమాట మొత్తం క్యారీ. ఎందుకంటే పొద్దున్న టిఫిన్ అయితే పెసరట్టు తినిపించాను కదా కవ్వాతో పాటు, అది ఫుల్ అయిపోయి ఉంటుంది అని చెప్పి అన్ని స్నాక్స్ పెట్టాను. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా వస్తూనే ఇక్కడ చూడండి మొత్తం బుక్స్ అన్నీ ఎలా అంటే అలా వేసి వెళ్ళాడు. ఇంకా అది మొత్తం సర్దుతున్నాను ఇంటికి వచ్చిన తర్వాత. మా లక్కీ ఏమో పొద్దున్నే లేస్తాడండి, లేస్తాడంటే సెవెన్ సెవెన్ థర్టీ ఒకసారి ఎయిట్ కూడా అవుతూ ఉంటుంది. కానీ త్వరగా లేస్తే త్వరగా అవుతాయి పనులు అనుకుంటాను, ఆ త్వరగా లేడనమాట. లేచినా కూడా దొర్లుతూనే ఉంటాడు. ఇంకా స్నానం అంటే ఇంకా లేట్ అవుతుందన్నమాట.
ఆ కొంచెం టైంలోనే వాడి స్నానం అంట, వాడికి టిఫిన్ తినిపించడం, వాడిని రెడీ చేయడము, వాడికి ఏదైనా ఇట్లాంటివి ఏమైనా హోంవర్క్ అలాంటివి ఉన్నాయి రాపియడం, అలాంటి ఏదో ఒక పనులు ఉంటాయి. నాకు కొంచెం హడావిడి ఉంటుంది అనమాట. నాకు పూజ అవన్నీ కానే కావండి పొద్దున్నే, ఏందో అసలు అర్థమే కాదు ఒక్కోసారి. అక్కడ ఉన్న బుక్స్ అన్ని సర్దేశానండి. తర్వాత ఇంకా పూజ చేసుకుందాంలే అని చెప్పి పూజ చేస్తూ ఉన్నాను. ఏమంటే పొద్దున్నే చేసుకుందాంలే అనుకుంటానా పూజ, కానీ కుదరవు కదా, ఎందుకంత టెన్షన్లో చేసుకోవాలా అనుకుంటూ ఉంటాను. అందుకే వాడు స్కూల్కి పోయినాకనే నిదానంగానే చేసుకుందాంలే అని చెప్పి ఇంకా పూజ వాడు స్కూల్కి పోయినాకనే చేసుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం పూజ కంప్లీట్ అయిపోయింది కదా, దీపారాధన అన్నీ చేసేసాను. దానిపైన అయితే గ్లాసులు పెట్టేస్తానండి వెంటనే. ఏమంటే మాకు గాలి ఎక్కువ వస్తుందన్నమాట. ఆ గాలి ఎక్కువ వచ్చినప్పుడు దీపాలు ఆరిపోతూ ఉంటాయి, అందుకే అలా గ్లాసులు పెట్టేస్తాను వెంటనే. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా జ్యూస్ కూడా తాగేసానండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కొన్ని సరుకులు తెచ్చుకొని ఉన్నాను. అంటే మా లక్కీ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత కిందనే సూపర్ మార్కెట్ ఉందండి, మా ఇంటికి దగ్గరలోనే ఉంది. మేము కిందికి దిగుతూనే పక్కనే ఉందండి, మాకు చాలా దగ్గర అనమాట. మేము ఏమైనా కావాలంటే అర్జెంటుగా అక్కడే తెచ్చుకుంటూ ఉంటాము. ఇక్కడైతే కొన్ని సరుకులు లేవన్నమాట, ఇంట్లో అయిపోయి ఉంటే అవి తెచ్చుకున్నాను. అంటే గోధుమ పిండి, పెసులు, ఇంకా తెల్లగడ్డలు, షాంపూలు, మా లక్కీ కోసం కొన్ని స్నాక్స్. ఇంకా అక్కడే కొంచెం దూరంలో టమాటాలు ఉన్నాయన్నమాట, ఆటోలు అమ్ముతూ ఉన్నారు, అవి తీసుకొని వచ్చాను. ఇక్కడైతే అది చూసుకుంటున్నానండి, ఏమైనా మర్చిపోయానా మళ్ళీ ఏమైనా పోవాలా అని చూసుకుంటున్నాను తెచ్చుకుండేకి. ఒకటి ఏంటంటే మాకు కింద సూపర్ మార్కెట్లో కొంచెం తక్కువ పడతాయండి రేటు కూడా, అంటే బయటతో పోల్చుకుంటే రెండు రూపాయలు మూడు రూపాయలు తక్కువే ఉంటుంది. మామూలుగా అయితే మేము సరుకులు తెచ్చుకుంటూ ఉంటాము, నెలకు ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం, నెల స్టార్టింగ్లోనే తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడు కొన్ని అయిపోయింటే అవి తీసుకొని వచ్చాను. ఇక్కడ గోధుమ పిండి అయితే మేము మామూలుగా ఐదు కేజీల ప్యాకెట్ ఉంటుంది, అది తెచ్చుకుంటూ ఉంటాం. ఈసారి అయితే రెండు కేజీల ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఏమంటే నెలకి ఇంకా వారం ఉంది కదా, అందుకే అప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఆ చిన్న ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఇక్కడైతే టమాటాలు తీసుకొచ్చాను కదా అండి, రెండు కేజీలు వచ్చి యాభై రూపాయలు అని చెప్పారా, అందుకే సరే అని రెండు కేజీలు తీసుకున్నాను. ఒక వారం అంతా వస్తాయిలే మాకు అని చెప్పి తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి బిల్లు నాకు మొత్తం మూడు వందల యాభై రూపాయలు అయింది. రెండు కేజీల గోధుమ పిండి నూట ఇరవై ఐదు. ఇంకా మూంగ్ దాల్ వచ్చి, మూంగ్ దాల్ అంటే పెసులు, అవి వచ్చేసి కేజీ ప్యాకెట్ నూట ఇరవై రూపాయలు. ఇంకా గార్లిక్ వెల్లుల్లి వచ్చేసి కాల్ కిలో డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ పది, క్లినిక్ ప్లస్ షాంపూలు పదహైదు వచ్చాయి, పదహైదు రూపాయలు. కానీ నాకు పదహారు వచ్చాయండి, ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. ఇంకా మా లక్కీ కోసం అయితే ఏదో షార్ట్స్ లాగా తీసుకున్నా, ఏదో చాక్లెట్స్ అంటే అవి ఏదో రౌండ్ రౌండ్గా ఉంటాయి, అది చిన్న ప్యాకెట్ ఐదు రూపాయలే అనమాట, అది తీసుకున్నాను. ఇంక తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన్నానండి, అవి ఆరేసిన్నాను. ఏమంటే నేను మిద్దె పైన ఆరేద్దాంలే, ఇంకా ఆ రోజు ఎండ లేదనమాట అసలు, కొంచెం గాలి కన్నా ఆడతాయిలే అనుకున్నానా, కానీ ముందే మా ఓనర్ ఆంటీ వేసిన్నారు మిద్దె పైన. ఇంకా సరేలే అని మా ఇంటి పక్కనే సైడ్లో ఆరేసాను. ఇంకా కొన్ని చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా, మా లక్కీవి అయితే ఇంట్లో కొంచెం మంచానికి కుర్చీలకు ఆరేస్తాను అనమాట. ఎండ లేదండి, ఏం చేయాలి, ఎండ ఉంటే బాగా ఆరిపోతాయి. ఇంకా ఎండ లేదు కాబట్టి కొంచెం కష్టం అనమాట బట్టలు ఆరడం. అవి ఆరేస్తానే కాసేపు అలా పడుకున్నాను. కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా పెసరట్టు వేసుకుంటున్నాను నా కోసము. ఇంకా మా ఆయనకైతే చపాతీ పంపించాను కదా, ఇంకా పెసరట్టు పిండి ఉంది అని చెప్పి నా కోసం పెసరట్టు వేసుకుంటున్నాను. మనం బరువు తగ్గేదానికి ఈ పెసరట్టు చాలా బాగా పనికొస్తుందండి. అంటే ఈ పెసర్లో చాలా మంచిగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ పెసరట్టు అనేది. ఈ పెసరట్టుకైతే కొంచెం కూడా నెయ్యి కానీ నూనె కానీ ఏది వేసుకోలేదండి, అలానే వేసేసుకొని రెండు వేసేసుకున్నాను అంతే. నేను పొద్దున్నే చేశాను కదా ఆలు మీల్ మేకర్ కర్రీ, అది వేసుకొని తింటున్నాను ఇందులోకైతే నేను. ఇంకా ఈరోజు లంచ్ వచ్చేసి నాకు రెండు పెసరట్టు ఆలు మీల్ మేకర్ కర్రీ. అంటే ఆలు మీల్ మేకర్ కర్రీ పెసరట్లకి బాగుంటుందా అంటే బాగుంటుంది, మనం తింటే అన్నీ బాగానే ఉంటాయండి. ఇంకా ఈ పెసరట్టు కాంబినేషన్ ఏంటంటే అల్లం పచ్చడి బాగుంటుందండి. అల్లం పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేనైతే తినేసానండి. తినేసి మా లక్కీని స్కూల్ దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వచ్చాను. మా లక్కీని పిలుచుకొని వస్తానే మా లక్కీ కోసం అని ఒక దోశ వేసాను అనమాట. అంటే అన్నం పెట్టచ్చండి, అన్నం చేయొచ్చు, కానీ ఆ కూరలోకి అన్నం బాగుండదు, మా లక్కీ తినడనమాట అలా చేస్తే. మామూలుగానే మసాలా కూరలు అస్సలు తినడండి మా లక్కీ, ఇంకా అన్నంలోకి అసలు అస్సలు తినడనమాట. అందుకే ఇంట్లో దోశ పిండి ఉందంటే ఖచ్చితంగా దోశ వేస్తానండి మా లక్కీ కోసం. ఇలా కూరలు తినిపియాలంటే కొంచెం బలం కదండి ఇలాంటి తినిపించామంటే, అందుకే ఇలా చేస్తూ ఉంటాను.
జయ హనుమాన్ గాన గురు చల్గ జై కపీచతిను లోక ఉజాగ రామదూత పతాతలిత బలధామ అంజని పుత్త పమన చుపతామ మహావీర తపరప బజరంగి తుమతి నిమాల తుమతి కే చంగి గంచన వరతి విరాచ వేచ కానల్ కొంత గుణ దిక్కుచేచ ఆచబద్ద చాపిరాచి కాంజే మున్న కలైచు చాచే కసంకంతనను వలకైచవి నందన జై పరమాచనందన విద్యాతార నీరదన్న రామదాసు పతరిత బలిదామన.
మా లక్కీ పాట ఎలా పాడాడో కామెంట్ చేయండి. ఏమంటే మా లక్కీ కొంచెం పదాలు కొంచెం పలకవన్నమాట, పెద్ద పెద్ద పదాలు ఉంటాయి కదా, కొంచెం కష్టమే కదా పిల్లలకి. వాడికి ఆ పదాలు పలికినా పలకకున్నా ఆ పాట అయితే బాగా పాడతాడండి. మా లక్కీ ఎలా పాడాడో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఆ రోజు సాయంత్రం అండి. ఆ రోజు సాయంత్రం మా ఆయనకు పెసరట్టు వేద్దామని చెప్పి చట్నీ చేస్తున్నాను. అంటే ఇన్స్టంట్ చట్నీ అనుకోండి. కొబ్బరి, తెల్లపప్పులు, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం ఉప్పు, నీళ్ళు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అయితే కొబ్బరి చట్నీ అనొచ్చు, లేదంటే పప్పుల చట్నీ అయినా అనొచ్చండి, మన ఇష్టం అనమాట. ఏ పేరైనా పెట్టచ్చు. దాన్ని ఇన్స్టంట్ చట్నీ అంటాను నేనైతే. దీన్ని అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇన్స్టంట్ చట్నీ అంటాను. ఇందులో పచ్చి కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి అయినా వేసుకొని చేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
నా దగ్గర పచ్చి కొబ్బరి లేదని నేనైతే ఎండు కొబ్బరి వేసి చేశాను. చివరిగా ఈ చట్నీకి అయితే తిరువాత కూడా పెట్టేశానండి. ఇంకా తర్వాత పెసరట్టు పిండి ఉందని చెప్పాను కదా, నేను పొద్దున మా లక్కీకి వేసాను, నాకు కూడా వేసుకున్నాను. కానీ పక్కన తీసి పెట్టానండి మా ఆయన కోసమని. దాంట్లో నీళ్ళు ఉప్పు అవన్నీ ఏం కలపకుండా పక్కన పెట్టినాను. ఇప్పుడు అందులో అయితే కొంచెం నీళ్ళు వేసి బాగా కలుపుతున్నాను పిండిని. పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకే కొంచెం నీళ్ళు వేసి బాగా కలుపుతున్నాను. పెసరట్టు పిండిని ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారండి. నేనైతే ఓన్లీ పెసలు మాత్రమే వేసి మిక్సీ పట్టానండి. దీంట్లో కొంచెం బియ్యం వేసుకున్నారంటే కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. నేనైతే ఇందులో బియ్యం ఏం వేయలేదు, ఓన్లీ పెసలు మాత్రమే వేసి నానబెట్టేసి మిక్సీ పట్టాను అంతే. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, సోడా పొడి అవన్నీ వేసి బాగా కలుపుతున్నాను. అవి కలిపేసిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేశానండి. ఇంకా మా ఆయన వస్తూనే ఇలా పెసరట్టు వేస్తున్నాను. మామూలుగా ఈ పెసరట్టు వేసుకోవాలంటే ముందు రోజు రాత్రి మనం పెసలు నానబెట్టుకోవాలండి. మీకు కావాలంటే కొంచెం బియ్యం వేసుకొని అందులో నానబెట్టేసుకోవచ్చు. నైట్ అంతా నానబెట్టేసి పొద్దున్న లేస్తూనే మిక్సీ పట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసామంటే అప్పటికప్పుడు పెసరట్లు వేసుకోవచ్చు అండి. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. ఇందులో నేను బియ్యం ఎందుకు వేయలేదంటే నేను మా ఆయన క్యారియర్ కోసం చేద్దాం అనుకున్నాను కదా, బియ్యం వేస్తే క్రిస్పీగా అంటే గట్టిగా అయిపోతాయేమో అని నేను బియ్యం వేయలేదు. కానీ మా ఆయన క్యారియర్కి చేయలేదు అనుకోండి, కానీ బియ్యం వేస్తే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా మా ఆయన వస్తూనే పెసరట్టు వేయించాను. మా ఆయన పాపం వస్తూనే ఆకలి అని చెప్పాడు, అందుకే త్వరగా వేయించేసాను. ఇంకా నా కోసం కూడా రెండు పెసరట్టు వేసుకున్నానండి. నాకు మామూలుగా అంటే పెసరట్టు అంతగా నచ్చదండి, కానీ అలవాటు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇందాక చేశాను కదా కొబ్బరి తెల్ల పప్పులతో చట్నీ, ఇంకా మొన్న చేసినానండి ఈ చట్నీ చెప్పాను కదా, శనక్కాయ పప్పులు, ఎర్రగడ్డలు, టమోటాలు ఆ చట్నీ అనమాట. ఇంకో చట్నీ వచ్చేసి ఎర్రకారం అండి, మనం దోశలోకి వేసుకొని తింటాము అదే అనమాట. ఈరోజు పెట్టిన వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.